హాయ్ అండి, ఈరోజు మనం కాకరకాయ ఫ్రై చేసుకుందామండి. సింపుల్గా అయిపోతుంది కాకరకాయ ఫ్రై. ఇదిగోండి, కాకరకాయలు ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. పైన ఏం చెక్కే అవసరం లేదండి, చేదే ఉండదు ఇట్లా చేసుకుంటే. హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నానండి నేను. ఇదిగోండి, రెండు ఉల్లిగడ్డలు, కొంచెం కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు అండి తాలింపుకి, కారం కోసం అండి. ఇదిగోండి, చిన్న కొబ్బరి ముక్క, కొన్ని పుట్నాలు అండి, ఒక చిన్న కప్పు పుట్నాలు, రెండు మూడు స్పూన్లు కారం అండి, కొంచెం ఉప్పు, ఎల్లిపాయ అండి. ఈ మిక్సీ పట్టేసుకోవాలండి ఈ మూడు కలిపి. మీరు ఇది కారం బదులు ఎండుమిరకాయలు వేసుకుని ఇంకా బాగుంటుందండి. నేను కారం వేస్తున్నాను, ఎండుమిరకాయలు వేసుకోవచ్చు దాని బదులు. ఇదిగోండి, ఇప్పుడు నేను కాకరకాయలు కోసి చూపిస్తాను. ఇదిగోండి, నేను కాకరకాయలు కట్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇంత కోసుకోండి, బాగుంటుంది కాకరకాయలు. మరి సన్న కోసుకోకండి, ఇట్లా కోసేసుకోండి. ఉప్పు పసుపు కూడా మనం ఏం వేసి దాన్ని కలప అవసరం లేదండి. ఇట్లా ముక్కలు కోసేసుకుంటే సరిపోతుంది. మనం ఏమి దీంట్లో ఉప్పు వేసి పసుపు వేసి బాగా కలిపి పిండేసి అవసరం లేదండి, పిండుకునే అవసరం లేదండి. పిండుకున్నా కూడా అంత టేస్ట్ ఉండదండి, మొత్తం పోతుంది కదా. ఇట్లా కోసేసుకోండి ముక్కలన్నీ. ఇదిగోండి, నేను కాకరకాయలు కోసేసుకున్నాను. ఇవన్నీ ఈ సైజు ముక్కలు కోసుకున్నానండి. ఇట్లా కోసేసుకోండి, చెక్కు తీయ అవసరం లేదండి. ఉప్పు వేసి పసుపు వేసి బాగా పిసికి రసం పిండి అవసరం లేదండి. ఇట్లా చేసుకున్నా కూడా చేదే ఉండవు. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, నేను ఇందాక చూపించాను కదా, కొబ్బరి, పుట్నాలు, కారము. ఇదిగోండి, కారపొడి చేసేసాను. ఇదిగోండి, రెండు ఉల్లిగడ్డలు సన్న పొడుగ్గా సన్నగా కట్ చేసి పెట్టానండి. పొయ్యి మీద పొయ్యి మీద బాండి పెట్టుకున్నానండి. ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా వేడెక్కింది. ఇదిగోండి, ఆయిల్ ఒక నాలుగు స్పూన్లు ఐదు స్పూన్లు నూనె వేసానండి. ఇదిగోండి, ఇప్పుడు కాకరకాయలు వేసేస్తున్నాను. ఫస్ట్ కాకరకాయలు మొత్తం వేపుకోవాలండి. ఇట్లా ఇట్లా ఏం వేసుకోండి, మొత్తం ఇట్లా ఏం వేసుకోండి. కొంచెం వేగిన తర్వాత ఉప్పు చల్లాలండి. ఇదిగోండి, కొంచెం ఇట్లా వేగినాక ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం కారంలో కొంచెం ఉప్పు వేసామండి, మీరు చూసి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ రెండున్నర వేసానండి ఉప్పు. కారంలో కూడా ఉప్పు వేసి పెట్టాము, చూసి వేసుకోండి. ఇట్లా కలిపేసుకోండి. మళ్ళీ మంచిగా ఇట్లా ఏం వేసుకోండి ఎర్రగా. ఇదిగోండి, ఇట్లా బాగా ఏగుతున్నాయి కాకరకాయలు. ఇట్లానే వేపుకోండి. ఉప్పు వేసాం కదా, తొందరగా వేగిపోతాయి. ఇట్లా ఏం వేసుకుంటా ఉండండి. ఇదిగోండి, బాగా ఏగుతున్నాయి. చాలా వరకు ఏగిపోయిందండి. ఇంకొంచెం వేపుకుంటే సరిపోతుంది, ఇంకొంచెం వేగాలండి కదా. ఇదిగోండి, బాగా ఏగిపోయింది. మనం ఈ టైంలో కొన్ని ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇదిగోండి, ఈ టైంలో సన్నగా తరుక్కుని ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఇదిగోండి, అట్లానే మన ఆవాలు, జీలకర్ర, మినపప్పు, తాలింపు గింజలు కూడా వేసుకుందామండి. వీటిలోనే వేసేసుకుందామండి. ఏరే తాలింపు వేసుకున్న అవసరం లేదండి. ఇట్లానే వేగిపోతాయి బాగా. ఇట్లా కలిపేసేసుకోండి. ఇదిగోండి, మంచిగా ఉల్లిపాయలు కూడా వేగిపోయింది కదా, గోల్డెన్ కలర్కి వచ్చేసింది. ఉల్లిపాయలు కూడా మంచిగా వేగిపోయినాయి అండి. కాకరకాయలు ఉల్లిపాయలు మొత్తం వేగిపోయినాయి. ఇప్పుడు కరివేపాకు వేస్తానండి. ఈ ఫ్రైలో కరివేపాకు చాలా బాగుంటుందండి, ఎక్కువ వేసుకోండి కరివేపాకు. కరివేపాకు కూడా కొంచెం వేపుకుందాము. ఇదిగోండి, కరివేపాకు కూడా వేగిపోయింది. ఇప్పుడు కారం వేసేస్తున్నానండి నేను. ఇదిగోండి, ఇందాక చేసి పెట్టుకున్న కారము. మీరు ఎంత కారం తినగలరో అంత కారం వేసుకోండి. కారం ఎక్కువ ఉన్న టేస్ట్ బాగుంటుంది కారం మనం అన్నంలో వేసుకొని తినడానికి, మనం పప్పు చారులోకి పప్పులోకి నంచుకొని తినడానికి బాగుంటుంది కారము, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇట్లా అయిపోయింది కాకరకాయ ఫ్రై, చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే ట్రై చేయండి. ఇదిగోండి, అయిపోయింది. ఇంక నేను తీసేస్తున్నాను, గ్యాస్ బంద్ చేశాను. ఇదిగోండి, ఇట్లా తీసేసేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇట్లా. ఇదిగోండి, కాకరకాయ ఫ్రై అయిపోయిందండి. చాలా బాగుంటుంది, ఇట్లా చేసుకోండి. అసలు చేదు అనేది ఉండదండి కాకరకాయ ఫ్రై. ఇట్లా చేసుకుంటే కారం ఉండదు, చేదు ఉండదు, ఏమి ఉండదండి. అన్నం మొత్తం కాకరకాయ ఫ్రై అయితే తినొచ్చండి. మీకు నచ్చితే ఒకసారి ఇట్లా చేసుకోండి.